జై భవాని.
జై భవాని.
జై భవాని.
జై భవాని.
నా పేరు పాలచర్ల nagendra chowdary. మాది జగ్గంపేట గ్రామం, కాకినాడ జిల్లా. నేను గత 8 సంవత్సరాలుగా మా జగ్గంపేట మోహన్ సాయి కృష్ణ రెసిడెన్సీలో కాలినడకన వెళ్తున్న తీర్థయాత్రలు చేస్తున్న హిందూ బంధువులందరికీ కూడా మా మోహన్ సాయి కృష్ణ రెసిడెన్సీలో అకామిడేషన్ ఇవ్వడం, వారికి వసతి కల్పించి, వారికి పడుకోవడానికి వసతి కల్పించి, వాళ్ళకి 3 పూట్ల కూడా నేను పొద్దున్న టిఫిను, మధ్యాహ్నం భోజనం, నైటు టిఫిన్, అల్పాహారం అరేంజ్ చేసి వాళ్ళకి ఉచితంగా మెడికల్ క్యాంప్ అనేది నేను అందిస్తున్నాను. అందులో భాగంగా మేము గత 20 రోజుల నుంచి కూడా ఈ విజయవాడ కాలినడకన వెళ్తున్న భవానీ భక్తులు అధిక సంఖ్యలో మా దగ్గర రావడం జరుగుతుంది. ఎంతమంది వచ్చినా సరే మేము మా అందరం కూడా మా టీం సభ్యులు అందరూ కూడా, మా సహచరులు అందరూ కూడా మీరందరూ నాకు కొడతా ఉండి సహకరించడం నేను చాలా ఆనందంగా నేను భావిస్తున్నాను. ఈ భవానీ నడిచి వెళ్ళి భవానీ భక్తులకి సేవ చేసుకోవడం నా పూర్వజన్మ సుకృతంగా నేను భావించి వీళ్ళందరినీ కూడా నేను ఈ వచ్చిన భక్తులు భవానీ భక్తులందరినీ కూడా మేము అందరినీ కూడా వీళ్ళకి అన్ని రకాలుగా అన్ని ఏర్పాటు చేసి వాళ్ళని మేము భక్తి శ్రద్ధలతో మేము వాళ్ళకి ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మేము 365 రోజులు మేము చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మన హిందూ బంధువులకు అందరికీ కూడా మేము తెలియజేసేది ఏంటంటే, ఈ కాలినడకన తీర్థయాత్రలు చేసే భవానీ భక్తులు అందరికి కూడా మీరు భవానీ భక్తులే కావచ్చు, చార్ధామ్ యాత్ర చేసే వాళ్ళే కావచ్చు, అయ్యప్ప భక్తులే కావచ్చు, అందరికీ కూడా ప్రతి ఊర్లోని మీ ఊర్లో ప్రతి మీ ఊరికి వచ్చేటప్పుడు మీరు అందరూ కూడా ఈ మన హిందువులుగా మన మీరు ఒక బాధ్యతగా మీరందరూ కూడా ఈ యాత్ర చేసే వాళ్ళకి సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మా దగ్గరికి విజయనగరం నుంచి, శ్రీకాకుళం, ఇచ్చాపురం బార్డర్ నుంచి జగ్గంపేట మీదుగా వెళ్తున్న భవానీ భక్తులందరూ కూడా మా దగ్గరికి వచ్చి ఇక్కడ మా దగ్గర మా ఆతిథ్యం స్వీకరించడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ అధిక సంఖ్యలో భవానీ భక్తులు మా దగ్గర రావడం, ఇక్కడ మా దగ్గర ఈ నెల రోజులు కూడా అధిక సంఖ్యలో భక్తులు మా రెసిడెన్సీలో ఉండడం, మేము వాళ్ళందరికీ సేవ చేసుకోవడం నేను ఏదో పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఆ అమ్మవారి ఆశీస్సులు ఈ నడిచి వెళ్ళి భవానీ భక్తులకి అందరికీ కూడా కలగాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. జై భవానీ.
జై భవాని.